Hi viewers, catalyst SP ఛానల్లో కేటీఆర్ గురించి ఒక వీడియో పెట్టాను ఇందాక, బట్ దానికి అంత వ్యూస్ రాలే. అప్పుడు నాకు అనిపించింది, ఈ Catalyst SPలో మ్యాక్సిమం జాగ్రత్తలు చెప్పేవి, సొసైటీలో జరుగుతున్న వాటిని చూపిస్తున్న ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. పొలిటికల్ అన్నప్పుడు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు, చాలా రేర్గా అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని. దాంతో మన రెండో ఛానల్ ఉంది కదా, మహాభారతం బై SP, ఆ ఛానల్లో పెట్టిన కేటీఆర్ వీడియో ఖచ్చితంగా చూడండి. నేను డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తా. చాలా చాలా వాల్యుబుల్ వీడియో అది. కోర్టులు ఎలా ఉంటాయి, దిగు కోర్టులు ఎలా, పై కోర్టులు ఎలా, జడ్జిల మెంటాలిటీ ఎలా ఉంటాయి, చాలా చాలా ఇంపార్టెంట్ అది. ఖచ్చితంగా వీడియో చూడండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా. ఇక ఈ వీడియో కూడా ఆల్మోస్ట్ కోర్టులకు సంబంధించి. నిజంగా చెప్తున్నా, కొంతమంది ఆడవాళ్ళని మిగతా వాళ్ళు వచ్చేసి మా అందరం అలా కాదు, మీరు అందరం అనొద్దు, కామెంట్లు పెట్టకండి, ఇసుకొస్తుంది అటువంటి కామెంట్లు చూస్తే. కొందరు ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఎంత అత్యాశతో ఉంటారంటే, ఎంత అహంకారంతో ఉంటారంటే, సిగ్గు శరం బుద్ధి జ్ఞానం ఉండవు అన్నమాట. ఆల్రెడీ అతనికట పెళ్ళైందట, మొదటి భార్యకి విడాకులు ఇచ్చాడట. అతను కోట్ల ఆస్తి, వేల కోట్లు ఉన్నాయట ఆస్తులు. మొదటి భార్యకి ఏకంగా అమెరికాలో ఒక ప్యాలెస్ ఇచ్చాడట, 500 కోట్లు భరణంగా ఇచ్చాడట. నాకు అంతే ఇవ్వాలి అంటుంది పూణేకి చెందినటువంటి వాళ్ళు. ఆ పూణే ఫ్యామిలీ కోర్టు ఏం చేసింది, ఆమెకి ఇచ్చాడని నీకెట్టేస్తారు, ఆమె మొదటి భార్య, నీకు అన్నీ తెలిసి పెళ్లి చేసుకున్నావు, సరే ఆయనకు ఉన్నంతలో నీకు ఎంతకొంత ఇవ్వాలి కరెక్టే, ఎంతవరకు ఇవ్వగలుగుతాడు? ఫ్యామిలీ కోర్టు ఎంత చెప్పింది, 12 కోట్లు ఇచ్చాయే భరణం అన్నట్టు సింగిల్ టైప్ సెటిల్మెంట్ చెప్పారు. కాదు కూడదు, నాకు మొదటి భార్యకి ఇచ్చిన ఇవ్వాలని చెప్పి SupremeCourt దాకా వెళ్ళారు. ఈ విషయంలో నేను మెచ్చుకుంటున్నా SupremeCourt జడ్జి, మహిళా జడ్జిని, అయితే నాగరత్న అనుకుంటా ఆమె, అండ్ ఒక పురుషులు, ద్విసభ్య బెంచ్, అది డివిజన్ బెంచ్ అంటారు. వాళ్ళు ఏం చేశారు, మొత్తం చెక్ చేసి, ఏమ్మా చట్టాలు ఉన్నాయి మొగులని హింసించడానిక, మొగులని ఇబ్బంది పెడతానిక, మొగుల మీద తప్పుడు కేసులు పెడతానిక, ఏంది ఇది? అతని మీద వరకట్నం తాలూకు వచ్చేసి ఆ చట్టాలు 498 ఏలా నిన్ను సెక్సువల్గా హెరాస్ చేశాడా, ఇబ్బంది పెట్టాడా, ఏందమ్మా అసలు అవి, ఏంది అసలు ఆ కేసులు? మొగుడు పిల్లల మధ్య వచ్చేసి అత్యాచారం కూడా చేశాడా, ఏంది అసలు అది? ఇది సీరియస్ చెప్తున్నా, మన దేశంలో ఉన్నటువంటి లాయర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు కదా, ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీరు కోర్టులో ఏం వాదిస్తున్నారు లాయర్లకి అండ్ పోలీసులు అడుగుతున్నారు, వాళ్ళు వచ్చి కేసు పెట్టి పెట్టగానే తప్పుడు కేసులు పెట్టేసి అవతల మగాడిని హింసిస్తారా? చాలా చోట్ల అండి ఆడలు పెట్టే కేసుల్లో తప్ప ఉప్పని ఆలోచించట్లా. SupremeCourt నెత్తిన మొత్తుకొని చెప్పింది, ఒరే నాయన ఆడలు వచ్చి కేసు పెట్టగానే 498 ఏలు భర్తను అరెస్ట్ చేసినా కరెక్టే, అరే ఆ భర్త యొక్క పేరెంట్స్ ఉంటారు, తన తోడబుట్టిన వాళ్ళు ఉంటారు, వారిని కూడా తీసుకొచ్చి జైల్లో పెడతారు, పోలీస్ స్టేషన్లో పెడతారు, అండ్ వాళ్ళ మీద కూడా కేసులు పెడతారు. అండ్ వాళ్ళ వయసు రీత్యా చూడాలి, వాళ్ళ పాపం వయసులో పెద్దోళ్ళు, రోగాలు ఉంటాయి, రెస్ట్ తీసుకోవాల్సిన వాళ్ళు, వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెడతారంటే అని వాళ్ళే ఎన్నో సందర్భాలు చెప్పినాయి కోర్టులు. అయినా సరే మళ్ళీ ఇక్కడ కూడా అలాగే చేశారంట. అతనిని వాళ్ళ పేరెంట్స్ రానగలే ఇబ్బంది పెట్టారంట. దెబ్బకి అతని మీద పెట్టిన క్రిమినల్ కేసులు అన్నీ కొట్టేస్తున్నాం. అండ్ ఫ్యామిలీ కోర్టు ఏదైతే తీర్పిచ్చిందో 12 కోట్లు ఇమ్మని చెప్పేసి భరణ సెటిల్మెంట్ అది ఇవ్వాలి. అండ్ ఫైనల్లీ ఎట్టి పరిస్థితులు ఇక మీద ఏ ఆడవాళ్ళు కూడా అత్యాశకు పోవద్దు, చట్టాలను ఉపయోగించుకుని మగవాళ్ళని వేధించొద్దు, అవి అసలు ఎంకరేజ్ చేయొద్దు అని చెప్పేసి అన్నారు. పోలీసులు ఖచ్చితంగా ఇక నుంచి అయినా మగవాళ్ళని బతికించండి, ఎందుకంటే పోలీసులు ఎక్కువగా ఉండేది మగవాళ్ళే. ఇక నుంచి అయినా కక్కుర్తి పడతాలు ఈ ఆడవాళ్ళు అత్యాశ పోయే వాళ్ళు ఉన్నారు చూసారా, వారికి చెప్పండి, తప్పుడు కేసులు పెడితే మీకు శిక్షలు పడతాయని చెప్పేసి ఒక నేర్పండి, చెప్పండి. అండ్ మగవాళ్ళు ఏం పర్లేదు అబ్బాయి, ధైర్యంగా ఉండండి, పోలీసులో మార్పు వస్తుంది, ఆల్రెడీ కోర్టులు ఆల్రెడీ చెప్పని, ఇక మీదట మనం చక్కగా గొప్పగా బతికేద్దాం, ఆడవాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టొద్దు. అండ్ ఆడవాళ్ళు మీకు దండం పెడుతున్న తల్లే, కొద్దో గొప్ప మనుషులు అన్న వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నారు అంటే మగవాళ్ళలో కొంతమంది మంచోళ్ళు ఉండబట్టే ఆ మంచులను కూడా మీరు సావగొట్టకండి.